ఆ పర్వతాలు సాధారణమైనవిగా కనిపిస్తాయి, కాని శక్తి క్రియాశీలంగా ఉన్న చోట ప్రకృతి సైతం నిశ్శబ్దంగా మారుతుంది. అర్జున్ పర్వతాలకు చేరుకున్నాడు. శక్తి సృష్టించిన అత్యంత కఠిన సమయం. పర్వతాలు మరింత విపత్తులను ఎదుర్కొంటున్నాయి. గాలిలో దుష్టశక్తి దాచిన చీకటి ఉంది. కాని ముందున్న అజ్ఞాత శక్తి అర్జున్ను పిలుస్తోంది. వీరక్ యొక్క శత్రువులు నడిచే గర్జించే కొండలో ప్రవేశించారు. అర్జున్ యొక్క శక్తిని పరీక్షించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. తన శక్తిని నియంత్రించగలగడం ప్రారంభించాడు అర్జున్. కాని అది సరిపోలేదు. శత్రువులు బలంగా ఉన్నారు. తన చేతుల్లో వెలుగులే ఉన్నా దాన్ని ఎలా వినియోగించాలో ఇంకా స్పష్టత లేదు. నిరంతర దాడులతో అర్జున్ నడుస్తున్నాడు. ఇది అతను ఎదుర్కొంటున్న తొలి పెద్ద సవాలు. వెనుక దూరంగా వెనుమామ అరచి చెప్పుడు, ప్రశాంతతే శక్తికి మూలం. నీ శక్తి యంత్రపరంగా మారేదాకా విశ్రాంతి లేదు. ఇప్పుడు అర్జున్ శక్తిని పూర్తిగా నియంత్రించగలిగాడు. తనలో ఉన్న వెలుగు ఇప్పుడు అతని వైపే పనిచేస్తోంది. ఆ శక్తితో అతను మొదటి శత్రువులను తిరిగి పంపాడు. కాని ఇది కేవలం ఆరంభం మాత్రమే. ప్రతి అడుగు ఇప్పుడు ఒక సంకల్పం, ప్రతి కాంతి ఇప్పుడు ఒక అస్త్రం. అతనికి తెలిసిపోయింది, ఇది కేవలం శక్తి కాదు, ఇది బాధ్యత. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది అతని కర్తవ్యం.